Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది. ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నాము. కీర్తనల గ్రంథము నూట ఇరవై నాలుగవ కీర్తన ఏడవ వచనము. అపవాది ఎల్లప్పుడూ మనకు ఉరిపెట్టి చిక్కులలో పెట్టుటకు ప్రయత్నించుచున్నది. అయితే ప్రభువు ఉరిని తెంపి మనలను తప్పించుచున్నాడు. ఉరి అను మాటకు ఉచ్చు అని అర్థము. పక్షిని పట్టుకొనుటకు వేటగాళ్ళు వలను పరుచుదురు. ఆ వల చిన్న చిన్న దారాలతో కూడినది. ఆ వల కింద ధాన్యములను చల్లుదురు. ధాన్యమును తినేయాలని ఆశతో పక్షులు దిగుతాయి. ఆకలిని బట్టి అవి తొందరగా తినుటకు ప్రయత్నించును. పక్షికి అది శోధన. వలలో చిక్కుకొనకుండా ధాన్యపు గింజలను మాత్రమే తీసుకొని వచ్చేదని పక్షి తలంచుకొనును. కానీ పరితపముగా ఆ ఉరిలో చిక్కుకొనును. నేడు చాలామంది పాపపు శోధన అను ఉరిలో చిక్కుకొని ఉన్నారు. ఉరి తెంచుకునే అనుభవము లేదు. అయితే వారికి తెలియదు. కానీ నేడు ప్రభువు సమస్త ఉరులను తెంపి మన ఆత్మకు విడుదలనిచ్చుటకు శక్తివంతుడై ఉన్నాడు. దేవా, నన్ను శోధనలో తేక కీడు నుండి నన్ను రక్షించుము అని ప్రతి సందర్భములో ప్రార్థించుట మన బాధ్యత. ఉరిలో పడిన తరువాత కేక వేయుట కంటే ఉరిలో పడకుండా జాగ్రత్తగా ఉండుట ఎంతో మంచిది. ప్రభు వాగ్దానమును చూడుడి. వేటగాని ఉరిలో నుండి ఆయన మనలను విడిపించుచున్నాడు. నాశనకరమైన తెగులు రాకుండా మనను రక్షించుచున్నాడు. ఆయన తన రెక్కలతో మనలను కప్పి ఉన్నాడు. ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయము కలుగును. ఇస్కరియోతు యూదాకు ముప్పది వెండి నాణ్యములను ఉరిగా ఉంచెను. నేడు లోకమంతటా అపవాది ఉరులను ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్లారా, ఉరిలో చిక్కుకోకుండా మనము ప్రభుతో కూడా నిలవబడేవారిగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.